హాయ్ అందరికీ. ఇక్కడ చూడండి, చిన్న తాబేలు చాలా చిన్నగా ఉందండి. ఒక చెప్పాలంటే చిన్న నిమ్మకాయ సైజ్ అంత ఉంది. అది మా ఇంటికైతే అతిథిగా వచ్చింది. నిజానికి అది మాది కాదు, మా పక్కింటి వాళ్ళ దగ్గర ఏదో నల్ల నుంచో బోర్ నుంచో వాటర్లో వచ్చిందని చెప్తున్నారు వీళ్ళైతే. కానీ ఎంత క్యూట్గా ఉంది చూడండి అసలు. తనకి గోర్లు అయితే ఎంత షార్ప్గా ఉన్నాయి అసలు, పట్టుకుంటే గిచ్చేస్తుంది. బాబుకైతే ఫస్ట్ గీరేసింది మొదట్లో, బ్లడ్ కూడా వచ్చేసింది. దాని గోర్లు చూడాలి అసలు ఎంత షార్ప్గా ఉంది. పట్టుకుంటే దాని డిప్ప మీద ముట్టుకోవద్దంటే ఎవరైనా కూడా మెయిన్, దానికి చాలా కోపం వస్తుందంట. అస్సలు చేత నిలబడట్లేదు చూడండి, పట్టుకుంటే చాలు వాటర్లోకి దూకేస్తుంది. నేను పట్టుకోవడానికి ట్రై చేశాను కానీ నాకు చాలా భయం వేసింది. దాని గోర్లతో గీరేస్తుంది అసలు. ఆ బాబునే పట్టుకోమని చెప్పాను, మా ఇంటికి తీసుకొచ్చాడు వాడు ఒకసారి. చాలా బాగుంది క్యూట్గా చూడండి ఎంత చిన్నగా ఉంది. అది వాళ్ళకి దొరికి కూడా ఆల్మోస్ట్ నెల అవుతుంది అనుకుంటా, నెల రోజులు అవుతుంది. అప్పటి నుంచి అప్పుడు ఇంకా చిన్నగా, చాలా చిన్నగా ఉండవచ్చు చూడండి. బాబాయ్ నాకైతే దాన్ని చూస్తే ఎంత బాగుంది, పట్టుకోవాలనిపిస్తుంది కానీ దాన్ని పట్టుకుంటే గీరేస్తుంది. అలా గిచ్చేసింది చూడండి, నాకైతే చాలా భయం వేసింది. కింద పెడితే కూడా అసలు రన్నింగ్ రేస్ లాగానే పరిగెట్టేస్తుంది అసలు ఆగకుండా.
మిగతావి కొన్ని షార్ట్ వీడియోస్లో ఎలా పరిగెడుతుంది చూపిస్తా చూడండి.